హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అసలే నవరాత్రులు అయితే మాకు ఈ రోజున స్టార్టింగ్ అన్నమాట. ఎందుకంటే పిల్లలు ఇద్దరు వచ్చేసారు. పొద్దునుంచి ఫుల్ హడావిడిగా ఉంది ఇంట్లోని. బట్టలు అయితే తెచ్చారండి, బోల్డ్ బట్టలు తెచ్చారు. ఇంకా బట్టలన్నీ మిషన్లో వేయడమే సరిపోతుంది, తీయడం వేయడం ఇంకా అలాగా. ఇంక ఇప్పుడైతే దేవుడి దగ్గర సర్దేశాను. ఇప్పుడు ప్రసాదాలు అయితే చెయ్యాలన్నమాట. ప్రసాదానికి వచ్చేసి ఇవాళ పెసర పునుకులు అయితే వేస్తున్నాను. ఇంకా ఆ పని ఉందా, ఆ పని అయిన వెంటనే పూజ చేసుకోవడమే. ఇంక ఇదిగోండి పెట్టి చూసారు కదా లగేజీలు వెళ్ళి ఇంక ఇల్లు ఇల్లులాగా అయితే అస్సలు లేదన్నమాట. ఓ పక్కన తిరుగుతూనే ఉంది పాప ఈ మిషన్కి. ఇంకా సాయంత్రానికి ఏమైపోద్దో ఇది. ఓ పక్కన ఆరేయడం, ఓ పక్కన తిరుగుతూనే ఉంటుంది. ఇన్ని బట్టలు అయితే తీసుకొచ్చేసారు ఈసారి. ఓ పక్కన ఇంటి పనులు, ఇంకో పక్కన అయితే దేవుడి దగ్గర పనులు అయితే చక్కబెట్టేసాను. చక్కబెట్టేసి ఇంక ఈరోజు అయితే ప్రసాదానికి వచ్చేసి ఇంకా పెసర పునుకులు అయితే వేస్తున్నానండి. అంటే పెసర పునుకులు అసలు వేయలేదన్నమాట ఈ వారంలో, అందుకని చెప్పేసి ఇంకా పెసరపప్పు అయితే నానబెట్టి పెసర పునుకులు అయితే వేస్తున్నాను. అలాగే మాకు టిఫిన్ వచ్చేసి అయితే ఇడ్లీ అయితే పెట్టేసాను. ఇంకో పక్కన అయితే ఇడ్లీ పెట్టాను. పిల్లలు ఉన్నారు కదా, ఈరోజు కొంచెం లేట్ అయింది. రాత్రి పడుకునేసరికి 1:30 2 అలా అయిపోయిందండి. ఎందుకంటే పిల్లలు వచ్చారు కదా, ఇంకా పిల్లలు వచ్చాక ఇంక ఇది సినిమాలు అవి పెట్టుకుని ఇంక పిల్లలతో అలా ఉండిపోయామన్నమాట. వాళ్ళు పడుకోలేదు, మేము పడుకోలేదు. ఇంకా పొద్దున్న లేసేసరికి కొంచెం లేట్ అయింది నాకైతే. మామూలు టైంకే లేసాను కానీ ఇంకా పనులు అయితే ఉంటాయి కదండి, ఇంకా అలా పనులు అయితే చేసుకుంటున్నాను. మళ్ళీ అంతలోపే పిల్లలు కూడా లేసారు. మళ్ళీ పిల్లలు లేసాక మళ్ళీ ఈయన నేను కూడా ఇంకా పిల్లలతో పాటు కూర్చున్నాం అన్నమాట. అంటే రోజుకు 5-6 సార్లు ఫోన్ చేసుకుంటాం, కాకపోతే దగ్గర ఉన్నంత ఇది ఉండదు కదండి ఫోన్లు చేసుకోవడం. ఇంకా అలా కొంచెం లేట్ అయిందన్నమాట. ఇంక నేను గబగబా వచ్చేసి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ దగ్గర అయితే ఇంకా పిల్లల్ని కూడా పిల్లలు కూడా రమ్మని పిల్లలు మేము నలుగురు అయితే చేసుకున్నాం. ఇంటి దగ్గర అయితే మాత్రం పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడు కూడా పిల్లల్ని దగ్గర పెట్టుకుని చేసుకోవడం అలవాటు. ఇంక ఈ 2 సంవత్సరాల నుంచి అయితే కొంచెం అటు ఇటు అవుతుంది. ఇంటి దగ్గర ఉన్న మా చిన్నోడు 10th కాబట్టి అసలు ఇంటి దగ్గర ఉండేవాడు కాదు. ఇంకా అలా ఈ సంవత్సరం అయితే ఇప్పుడు కుదిరింది మాట అండి. ఇవాళ అయితే చాలా మనశ్శాంతిగా చేసుకున్నాం పూజ నలుగురం కూడాని. ఇంకో పక్కనైతే నేను ఇంకా టిఫిన్ ఇచ్చేస్తున్నాను. ఇడ్లీ అయితే వేసాను. అలాగే కొన్ని పునుకులు అయితే పెరుగులో వేసాను అనమాట. పెరుగు ఉంది కదా అని చెప్పేసి. ఇంకా ఉట్టి ఉన్నా కూడా పెద్దగా తినరండి వీళ్ళు, పెరుగులో అయినా తినరు, సరే ఈయనన్నా తింటారు కదా అన్నట్టు అయితే వేసేసి ఇంకొక్కొక్కరికి టిఫిన్ అయితే ఇచ్చేసి ఇంకా నేను కొంచెం పూజ అయితే చేసుకున్నాను అనమాట. అంటే బయట ఈయన చేసుకుంటారని మేము కూర్చుంటాం కదా, ఇంక ఇప్పుడు నేను పూజ చేసుకుని ఇంక నేనైతే గుడికి అయితే వెళ్ళాలి. ఇదిగోండి గుడికి అయితే వచ్చాను. ఇంక ఈరోజు సరస్వతి అవతారం అమ్మవారిది. ఎప్పుడు పొద్దున్నే పూజ చేయించుకునేవాళ్ళు రామచంద్రపురం సరస్వతీదేవి గుడికి వెళ్ళి. కానీ ఈసారి మాకు లేట్ అయిపోవడం వల్ల కుదరలేదు. ఇక్కడ వ్యాలింగ్లోనేమో మధ్యాహ్నం చేస్తానన్నారంట, మధ్యాహ్నం నుంచి రండి అన్నారని చెప్పేసి మామూలుగా పొద్దున్నే దర్శనం చేయించి తీసుకొద్దాం కదా అని పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళాను. ఇంకా వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వంట అయితే ఈరోజు వెజిటేబుల్స్ అన్నీ వేసి మా పెద్దోడు చేయమన్నాడు బిర్యానీ, అలాగే కొంచెం మష్రూమ్ కర్రీ. ఇంకే రోజు ఈయన బిర్యానీలు అయ్యి అంటే తిడుతున్నారని చెప్పేసి ఈయనకైతే పప్పు ఆనమకాయ, ఈయనకనే కాదు కొంచెం కొంచెం వేసుకుంటారు కదా, మరి ఇంకా రసం ఎందుకులే అని చెప్పేసి. ఇంక నాకు ఇవాళ వంటకైతే చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే కూరగాయలు ఇంకా పన్నీరు కావాల్సినవన్నీ తెచ్చుకోవడానికైతే ఇంకా నేనే వెళ్ళానమాట. ఈయన వెళ్తుంటే నచ్చట్లేదని చెప్పి నీ కొడుకు నువ్వు వెళ్ళి తెచ్చుకోండి ఏం కావాలంటే అది అన్నారు అనేసి ఇంక ఈయన బయటకు వెళ్ళిపోయారు. ఇంక మా చిన్నోడు నేను వెళ్ళి ఇంకా బయటకు వెళ్ళామంటే ఇంక మనం 1కి 10 కొనుక్కు రావడం వల్ల కొంచెం లేట్ అయిపోద్ది కదా, అలాగైతే కొంచెం లేట్ అయిపోయింది. ఓ పక్కనేమో మధ్యాహ్నం 2 గంటలకేమో పూజ దగ్గరికి వచ్చేయమన్నారన్న కంగారు, ఓ పక్కనేమో ఇక్కడ వంట అవ్వలేదు. ఇంకెప్పుడు పప్పు బాగానే ఉడికిపోయేది, ఈ రోజు పప్పు కూడా ఉడకలేదండి. అదొక కంగారు మాట. ఈయన భోజనానికి వచ్చేసేసరికి పప్పు ఉడికిందన్నమాట. ఇంకా గబగబా పిల్లలకి అన్నం పెట్టి ఇంక నేను కూడా మళ్ళీ భోంచేసామంటే మరి పూజ చేసుకోవడానికి మళ్ళీ స్నానం చేయాలి కాబట్టి మళ్ళీ స్నానాలు అవి చేసేసి ఇదిగోండి ఇంక నేనైతే రెడీ అయిపోయాను అనమాట. అన్నీ సర్దుకుని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అయితే అక్కడ ఇంకా గంట మేము వెళ్ళేసరికి అయితే 2:15 అయింది. అప్పటికే ఈయన కంగారు పడుతున్నారు. ఈయన అంటే ఏదైనా పూజ అంటే ఈయన ముందే కంగారు. అసలు పాపం ఈయనే అన్నారు ఏదో ఒకటి రకంగా రామచంద్రపురం వెళ్ళిపోతే వచ్చేద్దామని, కానీ నేనే ఇంకా అసలు చేశాను.
శ్రీనాథనామయస్య సహకుటుంబానాం దేవర్యాం అభయారోగ్య చెప్పండి. అస్మాకం మమ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సరస్వతీ దేవత కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం దత్తేన సరస్వతీ దేవత పూజాం చ కరిష్యే.
ఇక్కడైతే నాకైతే పూజ పెద్దగా ఏమీ అనిపించలేదు. అంటే ఏదో చేయించారు కానీ నాకు ప్రతి సంవత్సరంలాగా అనిపించలేదు. సరే పర్వాలేదులే ఎలా చేసినా ఇంకా అమ్మ దగ్గరే చేసుకున్నాం కాబట్టి పర్వాలేదులే అని చెప్పేసి ఇంక మేము అక్కడ పూజ చేసేసుకుని ఇంటికి వచ్చేసరికి అయితే 4 అయిందండి. అంటే ఏదైనా పొద్దున పూజ పొద్దుందే, ఇంక సాయంత్రం అంటే పోనీ సాయంత్రం అయినా పర్వాలేదు, మరీ అటు ఇటు కాకుండా మళ్ళీ మధ్యాహ్నం పెట్టారు.
నీళ్ళు ముట్టుకోండి. ఆ వినాయకుడు స్నానం చేయించండి. గణానాం త్వా గణపతిం హవామహేం కవీం కవీనాం ఉపమస్త్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాదనం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి.
మరి ఏం చేస్తాం, మరి మనం ఎక్కడుంటే అక్కడలా అలవాటు పడాలి కాబట్టి ఇంకా తప్పదు. మొత్తానికైతే పూజ అయితే చేయించేసి మేము ఇంటికైతే వచ్చేసామన్నమాట. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 4:30 అలా అయిపోయింది. ఇంకోండి ఇక్కడ పిల్లలందరూ పూజ చేసుకుని పుస్తకాలు అయితే లోపల తీసుకెళ్ళారు అమ్మవారి దగ్గర పెడదామని చెప్పేసి. ఈరోజు సరస్వతీదేవి అలంకరణ అయితే చాలా బాగుంది. ఇక్కడ నాకు నచ్చింది ఒకటే అండి, అలంకరణలు అయితే మాత్రం చాలా బాగా చేస్తున్నారు. పూజలు మాట ఎలా ఉన్నా పోలేండి, మనం ఎలా చేసినా అమ్మవారికే కాబట్టి మన సరుకులు ఆవిడకి సమర్పించినా చాలు, మనమే చేసేయాల్సిన అవసరమే లేదు. ఇంక చూసారు కదా సరస్వతీదేవి అయితే మాత్రం అలంకరణ చాలా బాగుంది. ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ పనులన్నీ చేసుకుని ఇంకా వాకుళ్ళు కల్లాపులు ఇవన్నీ అయ్యాక ఇంకా ఐస్ క్రీమ్ బండోడు అయితే వచ్చారు. మా పిల్లలకి నాకు కుల్ఫీలు అంటే చాలా ఇష్టం, కానీ ఇంతకు ముందులా లేదు, ఈ టేస్ట్ కూడా మారిపోయింది.
కావాలా కావాలా కావాలా?
ఇంక సరే కదా అని అయితే 4 కుల్ఫీలు అయితే తీసుకొచ్చి తినేసాం.
ఇదిగోండి బట్టలు చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఈ సగం మాత్రమే, ఇంకో సగం అయితే మిషన్లో వేయాలి. కొన్ని సార్లేనిమాట. ఇలా ఉంటుంది మా పిల్లలు ఇంటికి వచ్చారంటేని. అంటే మాకు మళ్ళీ ఏం తేనంటారులేండి, కానీ నేనే తెచ్చేయమంటాను, ఎప్పుడు అక్కడే కదా దోబీకి వేస్తారు కదా అని చెప్పి.
మొత్తం బెడ్షీట్లు ఇంకా అన్నీ ఇవన్నీ నేను ఉతకాలంటే ఏమైపోతున్నా మరి. ఉతకడం మాట ఇప్పుడు ఇస్త్రీలు కూడా చేయాలండి. అంటే ఇవి తప్ప పిల్లల బట్టలన్నీ ఇస్త్రీ చేయాలి. గుడికి అయితే వెళ్ళొచ్చేసాము. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంక ఇంటి పని అంతా చేసుకుని ఇప్పుడు బట్టల్లోకి అయితే వచ్చాను. ఒక్క అరగంట అయితే బట్టల పని చూసుకుని కాబట్టి మళ్ళీ నైటు డిన్నర్లోకి అయితే టిఫిన్కి అయితే చూడాలన్నమాట. ఈరోజు పరోటా చేయమన్నారు. ఇంకా ఫస్ట్ అయితే ఈ బట్టలు అయితే మడత పెట్టాలి. చూసారు ఇంకా ఎండ కాసింది కాబట్టి సరిపోయింది. అదే మబ్బు అయితే అస్సలు ఆరకపోదును. ఇంకా ఎక్కువ వేసామంటే మిషన్ ఏమన్నా అయిపోతుందేమో అని చెప్పి ఇంక నేను ఎక్కువ ఇంకా ఇంకొక 2 ట్రిప్పులు అయితే పడుతుంది. ప్రస్తుతానికి చూసారు కదా ఎన్ని ఉన్నాయో, అన్నీ ఒకటే బట్టలు, ప్యాంట్లు షర్ట్లు మొత్తం ఇవన్నీ ఇప్పుడు ఎవరి వాళ్ళకి సర్ది పెట్టేసరికి నా పని అయిపోతుందన్నమాట. అంటే తెలియదు కదా, అందరి ముగ్గురు ఒకలాగే ఉంటాయి. ఇంక ఈ ముగ్గురు బట్టలు ఎవరి వాళ్ళకి తీసి పక్కన పెట్టేసరికి ఉంటుంది అన్నమాట. అందుకే ఎప్పుడే అప్పుడు మడత పెట్టేసుకుని ఎవరికి వాళ్ళకి ఇప్పుడే సర్ది పెడతాను. మళ్ళీ వెళ్ళేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక ఈ మడత పెట్టాక ఇంక ఇస్త్రీ పని ఉంటుందండి, ఇంక సరిపోద్ది.
ఇదిగోండి ఇంక ఇక్కడైతే నైట్ టిఫిన్కి మాట. ఇంక ఇక్కడ నేను పిండి ఎలా కొడుతున్నానండి. నా పెద్ద కొడుకు అంటున్నాడు, అమ్మ ఏ హోటల్లో పనిచేసి వచ్చావు ముందు అనేసి. నేను ఏ హోటల్లో అయితే పని చేయలేదురా నాయన, మరి పరోటా అంటే ఇలాగే చేయాలి కదా అని చెప్పేసి ఇంక నేనైతే పరోటా పిండి కలిపేసే వెళ్ళిపోయానులేండి. అంటే ఒకవేళ వీళ్ళు వచ్చేసరికి కానీ ఆకలి అంటారేమో, గబగబా కర్రీ అయితే చేసేయచ్చు, పిండి అయితే నానకపోతే బాగోదు కదా పరోటాకి అని చెప్పేసి కలిపేసి పెట్టేసి వెళ్ళిపోయాను. కానీ వీళ్ళైతే అసలు బాగా గుడి నుంచి వచ్చిన తర్వాత ఏమీ తినలేదు, వద్దన్నారు, ఆకలి వేయట్లేదంట. ఇంక అందుకని చెప్పి ఇంక నైట్కే చేసాను. అసలు ఈవినింగ్ స్నాక్ టైంలో చేసేద్దాం
కదా, అప్పుడు తింటారు కదా స్నాక్ లాగా. నైట్కి మళ్ళీ ఇడ్లీ వేద్దాంలే అనుకున్నాం కానీ ఇంక వాళ్ళైతే స్నాక్స్ అయితే తినలేదండి, వద్దన్నారన్నమాట. ఇంక నైటే తింటామన్నారు. ఇంక ఈరోజు అడిగింది ఏంటంటే మా పెద్దోడు పన్నీరు, పాలక్ పన్నీర్ చేయమన్నాడు. నేనైతే ఏమంటున్నానంటే పన్నీర్ గ్రేవీ చేసి చపాతీ కానీ పూరీ కానీ చేద్దాం అనుకున్నాను. వాడైతే పరోటా చేయమన్నాడు. ఇంక అందుకని చెప్పేసి సర్లే వాళ్ళు ఏది అడుగుతుందిలే అనేసి ఇంకా పాలకూర అయితే పొద్దున్న వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా కావాల్సినవన్నీ తెచ్చేసుకున్నాను. వాళ్ళకి ఏ టైంలో ఏం కావాలన్నది ముందే తెచ్చి పెట్టేసుకుంటాను అనమాట. ఇంక ఇలా తెచ్చేసుకుని ఇంకా కర్రీకి అయితే రెడీ చేసేసుకుంటున్నాను. నేను ఫస్టే పాలకూర అది కూడా మిక్సీ అయితే ఆడేసుకుని వెళ్ళాను. అది ఇలా కావాలి అంటే అప్పటికప్పుడు నాకు ఎక్కువ వండేసి పెట్టే కంటే కూడా అప్పటికప్పుడు వండితే ఫ్లేవర్ ఎందుకో నచ్చుతుంది. అందుకని చెప్పి అన్నీ రెడీ చేసేసుకుని నేను ఇంక మిగతా పనులు చూసుకుని వాళ్ళు అడిగే టైంకి ఇప్పుడు 7:30 అలా అయింది. ఇంక అప్పుడు అడిగారన్నమాట చేసేయమ్మా అని చెప్పి. ఇంక అప్పుడైతే ఇంకా చేస్తున్నాను అనమాట. ఈ టిఫిన్లు ఇలా చేస్తుండగానే ఇంకా మాకు ఈయనైతే ఫోన్ చేశారు. ఫోన్ చేసి సినిమాకి వెళ్దాం రెడీగా ఉండండి, త్వరగా పనులు పూర్తి చేసేసుకో అంటే మాకు లేట్ అవుతుందని తెలిసి ఈయనకి, మామూలుగానే బయటకి ఎక్కడికైనా వెళ్ళాలంటే కొంచెం ఇంట్లో పని అది చేసుకోవాలి కదా అని చెప్పేసి సరే కదా నేను కంగారు కంగారుగా చేస్తున్నాను. ఇదిగోండి ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అది వేపేసుకుని ఇంకా అందులో కొంచెం జీడిపప్పు వేసేసి కొంచెం ఉప్పు కారం వేసిన తర్వాత ముందుగా అయితే ఆడి పెట్టుకున్నాను నేను పాలకూర కొంచెం ఉడకబెట్టి అందులోనే కొంచెం గసగసాలు గ్రేవీ కోసం.
అలాగే కొంచెం జీడిపప్పు, ఇంకా అల్లం వెల్లుల్లి, 2 లవంగాలు, యాలకులు, ఇంక ఇంతే అండి. మామూలే కర్రీ అంతా మామూలే. ఇంకా అలా వేపేసుకుని కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది కర్రీ. రైస్లోకి ఎలాగుంటుందో తెలియదు కానీ పూరికి, చపాతీకి, బటర్ నాన్కి అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. కానీ బటర్ నాన్ వీళ్ళు అడగలేదు, నాకు కూడా గుర్తు రాలేదన్నమాట. రాత్రి అనుకున్నాను బటర్ నాన్ చేసుంటే బాగుండే కదా అనేసి, ఇంకా సర్లే మళ్ళీ సారి చేద్దాంలే అనేసి ఇంక ఇలాగైతే కర్రీ రెడీ అవుతుంది. ఇంకో పక్కనైతే నేను ఒకసారి పిండి అయితే కలిపి పెట్టుకున్నాను కదా, ఇంకా ఆ పిండిన ఇప్పుడు ఈ కూర అంటే అటు ఇటుగా ఉంటుంది కదండి ఇంట్లో పని, ఒకటి అయిన తర్వాత ఒక దాంట్లోకి వెళ్ళం కదా, మధ్య మధ్యలో ఇందులోకి అందులోకి. ఇంక ఇదిగోండి పరోటాలు అయితే మాత్రం రాత్రి అయితే చాలా సాఫ్ట్గా వచ్చినాయి. అంటే ఒక్కొక్కసారి మనం ఏదో అనుకుని చేసిన రోజునైతే అస్సలు బాగా అంటే కొంచెం మనం అనుకున్నట్టు రావన్నమాట. రాత్రి అయితే మాత్రం చాలా సాఫ్ట్గా వచ్చినాయి చపాతీలు. బయట కంటే కూడా నాకు ఇంట్లో చేసిన పరోటానే ఇష్టం, ఎందుకో తెలియదు. బయటని ఒక్కో రోజు ఒక్కలా ఉంటుంది. అదే మనం పనిగట్టు తెచ్చుకున్నామంటే మరీ అటర్ ఫ్లాప్ అయిపోతుంది. ఇంక ఇలా ఫస్ట్ అయితే నేను అన్నీ చేసేసుకుని పెట్టేసుకుంటున్నాను. అంటే ఈయన వచ్చిన గబుక్కున ఒకటి కాల్చేసి ఇచ్చేయచ్చు కదా, మళ్ళీ కంగారు పడతారు. ఈయన ఎలాగంటే మాకులా తిని వెళ్దామన్న టైప్ కాదన్నమాట. సరే వచ్చాక తిందాంలే, ఇప్పుడు తినకపోతే ఏమైపోద్ది అన్నట్టు ఉంటారు. ఇంక సరే అన్నీ చేసేసి పెట్టేసుకుంటే గొడవ ఉండదని ఇంక ఇక్కడ అన్నీ చేసేసి ఒకటి ఒకటి మనం జస్ట్ ఇలా ఒక్కసారి ఒత్తేసుకుంటే కాల్చుకు తినేద్దాం కదా అన్నట్టు పక్కనవి అయితే రెడీ అయిపోయినాయి. ఇంకో పక్కనైతే కర్రీ మాట. మా పెద్దోడు వచ్చి చూస్తున్నాడు అయిందా లేదా అని చెప్పి. అంటే వాడు ఆకలేసినప్పుడు అడుగుతాడనమాట. అప్పుడు మరి 2 నిమిషాలు అయిపోవాలంటే అయిపోద్ది కదండి, కనీసం 15 నిమిషాలన్నా పడుతుంది. ఇంక ఇక్కడ నేనైతే ఫస్ట్ ఒకటికి ఒకటికి కాల్చేసి ఇస్తున్నాను. ఈ కాల్చి చపాతీలు కాల్చి ఇచ్చే లోపు అయితే మా చిన్నోడు మా పెద్దోడు గొడవ పెట్టేసుకున్నారు. ఇలా ఉంటాయి పిల్లలిద్దరూ ఓ చోట ఉంటే. మళ్ళీ అక్కడ హాస్టల్లో ఉన్నారంటే మాత్రం ఒకడి కోసం ఒకడు ఫోన్ చేసాడా అలాగా ఇలాగా అని అడుగుతూ ఉంటారు. అది ఇంటికి వచ్చారంటే ఒక్కరోజు కూడా అవ్వలేదండి అప్పటికి, అప్పుడే ఓ గొడవ పెట్టేసుకున్నారన్నమాట. ఎందుకు ఏమీ లేదు, ఏదో చిన్నది మాట. ఆ చిన్నదానికి ఒకడినొకడు గొడవ పెట్టేసుకున్నారు. సర్లే ఎలాగోలా చేయండిలే అని చెప్పి ఇద్దరికి వేసాను. కాసేపు మా చిన్నోడైతే తినలేదు, ఇంకా కాసేపే కదా ఆ రోజు మొత్తం తినలేదు, మర్నాడు తిన్నాడు. ఇంక నేను మా పెద్దోడికైతే ఇక్కడ జ్యూస్ చేసి ఇస్తున్నాను. మా చిన్నోడిని అసలు బతిమాలినా కూడా ఆడు కరగడమాట, అలా ఉంటాడు. ఇంక మా పెద్దోడికైతే జ్యూస్ చేసి ఇచ్చేసి ఇంక నాకు లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా ఈయన వచ్చేసరికి రెడీ అయిపోదామని అనుకున్నాను. మళ్ళీ బయట కొంచెం పనులుంటే వెళ్ళానమాట అండి. ఇంకా వచ్చి ఇంక నేను వాళ్ళు సినిమాకి రెడీ అయ్యి స్నానం చేసి వెళ్ళి గ్యాప్ కూడా ఇవ్వలేదు. అసలు నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఇంట్లో ఎవరు ఉండరు అన్నట్టు నేను ఇంక వెళ్తాను. అంటే ఒక్కదాన్ని ఉండాలి కదా, మరి అంతసేపు 12 అయ్యే వరకు ఉండాలి కదా అన్నట్టు అయితే నేను వెళ్తాను. కానీ ఎవరైనా ఉంటే అసలు సినిమాలకి వెళ్ళను నేను.
కానీ తప్పట్లేదు ఈ మధ్యన. నా పెద్ద కొడుకు అసలు ఊరుకోవట్లేదు వెళ్ళకపోతుంటే. ఇంక ఇదిగోండి మా చిన్న పెద్దడు జ్యూస్ ఇచ్చేసి ఇంకా వచ్చేసారు. ఇంకా అలాగే ఆ చీరతోటి ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు అనమాట. బాగానే ఉన్నావు బాగానే ఉన్నావు పదా పదా అని తీసుకొచ్చేసారు. మేము సినిమాకి అయితే మళ్ళీ ద్రాక్షారం వచ్చాం. మాకు రామచంద్రపురాన్ని టికెట్స్ దొరకలేదు, ఇంకా అందుకని చెప్పి ఇంకా ద్రాక్షారాన్ని ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు తీసి ఉంచారంట. ఇంకోండి థియేటర్కి అయితే వచ్చాము. ఇంకా సినిమాలు అయితే నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఇంకా ఎలా ఉన్నా నేను కాసేపు అయితే చూసేసి వచ్చేస్తాను అంతే. ఓజీ సినిమాకి మీలో ఎవరైనా వెళ్ళారా? వెళ్తే నాకు కామెంట్లో చెప్పండి. మేమైతే మాత్రం చూసేసాం. వీడియోస్గా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.